మనకి స్వాగతం తెలుగు లోకిళ్లలో పెళ్లిడు పిల్లలు ఎవరైనా ఉంటే వారి పేరెంట్స్ వెంటనే చూసేది జ్యోతి మ్యాట్రిమోని అయితే ఇంటింటికి ఆత్మీయ బంధువై కొత్త బంధాలకు స్వాగతం పలుకుతూ ముచ్చటైన వేదిక జ్యోతి మ్యాట్రిమోని పదివేల సంబంధాలు కుదర్చడం ద్వారా ఆ జంటలను అగ్ని సాక్షిగా ఒకటి అంటే మాటలు కాదు అది ఒక జ్యోతి మ్యాట్రిమోనికి సాధ్యమైంది ఎక్కడికక్కడ మ్యారేజ్ బ్యూరోస్ పుట్టుకొడుకులా పుట్టుకొస్తున్నాయి పోటీ ప్రపంచాన్ని తట్టుకుంటూ మ్యాట్రిమోనీలో గత ఇరవై నాలుగు ఏళ్లగా నెంబర్ వన్ ప్లేస్ లో కొనసాగుతుంది జ్యోతి మ్యాట్రిమోనీ మరి ఈ రోజు విశ్వ బ్రాహ్మణ్స్ క్యాస్ట్ నుంచి మ్యాచ్ వచ్చింది అమ్మాయి అన్నయ్య డీటెయిల్స్ పంపుతూ విశ్వ బ్రాహ్మణ్స్ లోనే మంచి జాబ్ రెస్పాన్సిబిలిటీ గుడ్ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కోసం జ్యోతి మ్యాట్రిమోనీ ని అప్రోచ్ అయ్యారు మరి విశ్వ బ్రాహ్మణ్స్ కమ్యూనిటీ నుంచి వచ్చిన ప్రొఫైల్స్ ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాం అయితే ఈ రోజు కొన్ని మ్యారేజ్ ప్రొఫైల్స్ వచ్చాయి లేట్ చేయకుండా డీటెయిల్స్ ఏదో చూద్దాం అమ్మాయి పేరు సాయి ప్రణీత జూన్ పదమూడు పంతొమ్మిది వందల మధ్యాహ్నం ఒకటి పాయింట్ రెండు చిన్న నిమిషాలకు జన్మించింది అంటే ఇప్పుడు ఆమె వయసు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది వీరి స్వస్థలం ఖమ్మం పుట్టింది కూడా ఖమ్మంలోనే ఇక క్యాస్ట్ వచ్చేసి విశ్వ బ్రాహ్మణ్స్ ఈ అమ్మాయి బీటెక్ చేసి ఈ చేసింది ప్రస్తుతం ఖమ్మంలోనే ఒక స్కూల్లో టీచర్ వర్క్ చేస్తుంది ప్రస్తుతం గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తుంది అమ్మాయి ఎత్తు ఐదు పాయింట్ ఆరు వెయిట్ యాభై ఒకటి కిలోమీటర్ తండ్రి రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ ప్రజెంట్ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొనసాగుతున్నారు ఆస్తుల వివరాలకు వస్తే ఖమ్మంలోనే సొంతిల్ ఉంది అలాగే ఇరవై ఎకరాల పొలం కూడా ఉంది అది లీజ్కి ఇచ్చేసారు సంవత్సర ఆదాయం వస్తుంది పిల్లల తర్వాత కూడా జాబ్ ని ఎంకరేజ్ చేసే వర్క్ కావాలనుకుంటుంది మరి ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే జ్యోతి ని సంప్రదించవచ్చు